నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతూ తన కృపచేత కాపాడుచు నిన్ను అన్ని విషయాల్లో శ్రేష్టమైన మార్గంను చూపించి శ్రేష్టమైన తన మాటతో నిన్ను దర్శిస్తున్నాడు. అనుక్షణం నేను లేవనెత్తుచు. చూడండి, ప్రతిరోజు ప్రభు ఎంతో చక్కగా మాట్లాడుతూ నిన్ను నడిపిస్తున్నాడు. ఎంత శ్రేష్టమైన మాటతోనో, ఎంత తన అద్భుతమైన కృప చూపిస్తూ ప్రతిరోజు, ప్రతిరోజు అంటే ప్రతిరోజు అండి. చూడండి, ఉదయకాలం లేచి లేవగానే వాక్యంతో నడిపించబడుతున్నావు, వాక్యంతో వెలిగించబడుతున్నావు, వాక్యంతో చక్కని మార్గం నడిపించబడుతున్నావు. ఇది ఆయన మహా కృప. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. దేవునికి స్తుతి కలుగును గాక. న్యాయ విధులను బట్టి ఆయన ఎవరికి నేర్పిస్తా అంట, ఎవరు నడిపిస్తా అంటంటే దీనులను. యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన తర్వాత నీ పాతవన్నీ గతించాల, నూతన సృష్టిగా మార్చబడాల. మనం దీనులమైపోవాలి, పిల్లల మనస్సు కలిగి ఉండాలండి. మనం ఆవేశపడి కోప్పడి వారు ఏదన్నా అంటే మన నాలుగు మాటలు అనే విధంగా కాకుండా నీ మనస్సు మారినదై, అంటే నువ్వు మారడం ప్రభువుకి ఇష్టం. నువ్వు మార్పు చెందితే మొదటగా నీ యందు సంతోషించేది ప్రభువే. మనం పూర్తిగా మార్పు చెంది దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు తన మార్గమును నీకు చూపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను ఓదారుస్తాడు. నేనున్నానని చెప్పి నీతో ప్రతిరోజు ఆయన నీతో మాట్లాడతాడు. ఎవరికి నేర్పిస్తా అంట? గర్విష్ఠులకు కాదు, అహంకారులకు కాదు, ప్రతిరోజు నేను గొప్ప నేను గొప్ప అనుకుంటూ ఉండేవారు కాదండి. దీనులకు ఆయన నడిపించి తన మార్గమును చూపించి మంచి శ్రేష్టమైన మార్గమును చూపించి నడిపిస్తాడంట. చూడండి, రాజు అయినప్పటికీ దావీదు దీనుడైపోయాడు. దేవుని సన్నిధిలో తన రాజవస్త్రం తీసివేసి మోకరిస్తున్నాడు, సాష్టాంగ పడుతున్నాడు. నా దేవుడు నీవే ప్రభువా, నాకు విజయం ఇచ్చిన, నాకు ఘనతనిచ్చిన, రాజ అభిషేకాన్ని ఇచ్చిన, నాకు సింహాసనం ఇచ్చిన నేను నీ పాదాలు పట్టుకుంటున్నా, నీ సన్నిధిలోకి సాష్టాంగ పడుతున్నాను. ఎందుకంటే ఈ ఘనత అంతా నాకు నీ వల్లే కలిగింది. చూడండి, మనం దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు, ఆయన ఆరాధిస్తున్నప్పుడు మన మనసు ఎలాగ ఉండాలంటే దీన మనస్సు. మనకి అన్నీ తెలిసినా కూడా దేవుని సన్నిధిలో మనం దీనులంగా ఉండాలి. మనం కొంచెం బైబిల్ తెలియగానే, కొంచెం పాట పాడగానే నాకు అన్నీ తెలుసు అని కొంతమంది గర్విస్తారు. కానీ నువ్వు అలాగ ఉండకూడదు. రాజుగా అభిషేకం పొందిన తర్వాత కూడా, సింహాసనం ఎక్కిన తర్వాత కూడా దేవుని సన్నిధిలో దావీదు దీన మనస్సు కలిగి ఉన్నాడు.
అందుకే దావీదు ఆ నడిపించబడుతూనే ఉన్నాడు, తన మార్గము చూపిస్తూనే ఉన్నాడు, విజయం ఇస్తూనే ఉన్నాడు. ఘనత దావీదుకు పెరిగిపోతూనే ఉందండి. ఎందుకు? దీన మనసు కలిగి ఉన్నాడు కాబట్టి, అహంకారం దావీదు దగ్గర లేదు కాబట్టి, చెడుతనం లేదు కాబట్టి, గర్వతనం లేదు కాబట్టి దావీదుకు దేవుడు ఘనతనిస్తూనే ఉన్నాడు. శ్రేష్టమైన మార్గం చూపించి ప్రతి అపాయం నుంచి తప్పిస్తూనే ఉన్నాడు. ఈరోజు నీవు నీ కుటుంబం ఎలాగుంది? నీవు నీ కుటుంబానికి నేర్పించవలసింది ఏంటంటే అన్ని విషయాల్లో దీనత్వంలోకి నువ్వు నడిపించబడుతూ అన్ని విషయాలు తగ్గించబడాలి. నువ్వు ఎంత ఉద్యోగంలో ఉన్నా, ఎంత రేంజ్లో ఉన్నా, ఎంత హై లెవెల్ పోస్ట్లో ఉన్నా కూడా దేవుని దగ్గర నువ్వు దీనుడు కావాలా, నువ్వు తగ్గించబడాలి. అప్పుడు నీకు మార్గం చూపిస్తాడు, తప్పిస్తాడు, అన్ని విషయాల్లో నీకు ఘనతను ఆయన ఇస్తూనే ఉంటాడండి. ఈరోజు నువ్వు దీనుడవైతే నీకు నా మార్గం చూపించి, ఆ నేర్పించి, నువ్వు ఎలాగ వెళ్ళాలో ఎలాగ ఉండాలో ప్రతిరోజు నీతో మాట్లాడి నిన్ను బలపరుస్తాడు, ప్రతిరోజు ధైర్యపరుస్తాడు.
నిన్ను ధైర్యపరు.
ఏ శోధనకు భయపడు, అధైర్యపడు, కృంగిపో, ఎందుకంటే బలపరిచే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు దీన మనసు కలిగి ఉండాలి, తగ్గించబడి ఉండాలి. నీ సన్నిధిలో నిన్ను ఆరాధిస్తున్న మేము, నువ్వు దీనుడు కాబట్టి, సాత్వికుడు కాబట్టి మేము కూడా ఆ మనసు కలిగి ఉండుటకై సహాయం చేయండి. ఈ మాటలు ఎక్కడి నుంచి అయితే వింటున్నారో వారందరికీ కూడా ఆ మనసు కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి మార్గములన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. ప్రతి కుటుంబానికి ఏమైతే అవసరం ఉందో ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి ప్రతి కుటుంబాన్ని దీవించమని, వర్ధిల్లజేయమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.